Hi friends, welcome back to our channel. So పొద్దున్న యాక్చువల్గా అయితే నైట్ త్రీకి లేచి ప్రే చేసి ఫైవ్ థర్టీ అంటే ఫైవ్ ఫార్టీకి అలా పడుకున్నాను అనమాట. పడుకొని సిక్స్ సిక్స్కి అలా లేచాను. సిక్స్ టెన్ సిక్స్ ట్వంటీ ఆ టైంకి లేచాను. లేచి చూస్తే ఫుల్గా మబ్బు పట్టి అసలు ఘోరంగా ఉరుములు మెరుపులు వస్తూ ఉండే అనమాట. ఎంత పెద్ద వర్షం పడుతుందో అనుకున్నాను, కానీ అసలు వర్షమే పడలేదు. జస్ట్ ఒక చిన్న జల్లు వచ్చింది అంతేనండి. ఇగోండి ఈ విధంగా చిన్న జల్లు అయితే వచ్చిందనమాట. గేదెలు అయితే అమ్మ పొద్దునే వదిలేసింది, ఇది కనిపించలే, దీన్ని కూడా వదిలేసిందేమో అనేసి అనుకున్నా. కాకపోతే ఇక ఇటు వేస్తూ ఉంది అనమాట. మొత్తం పచ్చగా ఉంది కదా చేనులలో వర్షాలకి. ఇగోండి ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఆ పక్కన లక్ష్మీపురంలో ఫుల్ పడ్డదంట వర్షము. మా దగ్గర అయితే వర్షం లేదు, జస్ట్ ఒక జల్లు పడింది అంతే. ఉరుముతూనే ఉంది ఇప్పటికీ కూడా. మబ్బు అయితే ఏం లేదులే కానీ జస్ట్ చల్లగా ఉందన్నమాట. మేబీ రాదేమో అనేసి అనుకుంటున్నాను. ఇవాళ నుండి కంటిన్యూగా వర్షాలు ఉన్నాయంట, మరి ఏమవుతుందో చూడాలి ఇక. నేనైతే మార్నింగ్ లేచాను కానీ మబ్బు పట్టేసరికి అసలు ఇంట్లో నుండి బయటికి కూడా రాలేదన్నమాట. అలానే ఉన్నాం ఇంట్లో. లేచి మళ్ళీ ఎయిట్ థర్టీ ఆ టైంకి టీ పెట్టుకొని తాగామన్నమాట. కానీ వెదర్ మాత్రం చాలా కూల్గా ప్రశాంతంగా ఉందన్నమాట. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.